2 రోజుల క్రితం కిరణ్ గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మన మినిస్టర్ గారి గురించి విమర్శించినారు. కిరణ్ గారికి మేము ఒకటే మాట చెప్పాలనుకుంటున్నాము. కాలు పట్టుకునే సంస్కారము ఎవరిదనేది ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరికి తెలుసు. ఢిల్లీలో మీరు ముఖ్యమంత్రి పదవి కోసం ఎంతమంది కాళ్ళు పట్టుకున్నారు, సోనియా గాంధీ కాళ్ళు, ఇంకెంతమంది కాళ్ళు పట్టుకున్నారు అందరికీ తెలుసు. అలాగే మీరు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పుడు ఆ సమైక్యాంధ్ర పోరాటాల్లో అందరూ సమైక్యాంధ్ర గురించి ఆంధ్ర అంతా విడగొట్టకూడదని అందరం మేమంతా పోరాడుతూ ఉంటే, ప్రతి ఒక్కరూ రోడ్లలో వచ్చి పోరాడుతుంటే, మీరు ఢిల్లీలో కూర్చొని లాస్ట్ బాల్, లాస్ట్ బాల్ అని చెప్పి మీరు ఫైల్ క్లియర్ చేసుకునే పనిలో ఉండి మీరు 1 లక్ష కోట్లకి సంతకాలు పెట్టుకుని ఉంటే మీ తమ్ముడు ఇంకా మీకంటే ఎక్కువ ఎన్నో కోట్లు, ఇంకా ఒక 100 కోట్లు, 200 కోట్లు ఎక్కువ సంతకాలు పెట్టించుకొని ఆస్తులు కూడా కట్టుకొని హైదరాబాద్కి వెళ్ళి రాష్ట్రాన్ని విభజించారు. ఇవన్నీ ఏడ బయటపడతాయా అనేసి మీరు చంద్రబాబు నాయుడుతో లాలూచి పడి ఆయన కాలు ఎన్నిసార్లు పట్టుకున్నారో కూడా మాకు ప్రజలకు అందరికీ తెలుసు. అందుకే మీ మీద ఒక మాట కూడా మాట్లాడకుండా ఆయన పదవిలో వచ్చినాక, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాక మీ మీద ఒక మాట కూడా మాట్లాడలేదు. ఎందుకంటే హైదరాబాద్ లో ఆయన వెళ్ళినప్పుడంతా మీరు ఆయన కాలు పట్టుకున్నారని అందరికీ తెలుసు. అలాగే మీరు మన చింతల రామచంద్రారెడ్డి గారు జనసేన ప్రజారాజ్యం పార్టీలో కంటెస్ట్ చేసినప్పుడు మీరు పిఎల్ఆర్ గ్రాండ్ హోటల్కి వచ్చి మా మినిస్టర్ గారు, మా పెద్దనాన్న గారి కాళ్ళు పట్టుకొని గెలిపించండి అని ప్రాధేయపడినారు. కాబట్టి ఆ రోజు ఏదో ఆయన పట్టించుకోకుండా ఉండడం వల్ల మీరు ఎమ్మెల్యే అయినారు. ఆ రోజు మీకు మెజారిటీ ఎంత వచ్చిందో కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. అలాగే మీ ఈ కాళ్ళు పట్టుకునే సంస్కారం అంతా మీ ఫ్యామిలీలో ఉందనేది ప్రతి ఒక్కరికి తెలుసు.